సత్యసాయి జిల్లాకు ముఖ్యంగా ఈరోజు హిందూపురం నియోజకవర్గానికి పర్యటించి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం చేయమని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం వల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. నా స్వగ్రామం నుంచి హిందూపూర్ పోయే దారిలో మధ్యలో ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ, మక్బూల్ బాషా గారు కానీ, పూల శ్రీనివాసరెడ్డి గారు కానీ, వజ్ర భాస్కర్ రెడ్డి గారు కానీ, సాదిత్, ఇస్మాయిల్ అందరూ చాలా సన్నిహితులు, స్నేహితులు, వీళ్ళంతా ఉంటే అందరితో కలిసి ఒకసారి బ్రేక్ఫాస్ట్ చేయడము చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క యూనిటీ చూస్తే ఈ యూనిటీ కంటిన్యూ కావాలా. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అనేక రకాల ఇబ్బందులు తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల మీద జరుగుతున్నా కూడా తెలుగుదేశం పార్టీ కంటే ఎక్కువగా యాక్టివ్గా పనిచేసేటువంటి పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందంటే అది కదిరి నియోజకవర్గం టాప్ మోస్ట్. ఎందుకంటే ఆ కమిట్మెంట్ ఉంది ప్రతి ఒక్కరిలో, ప్రతి ఒక్కరిలో ఆ కసి ఉంది. అసలు ఇప్పటికి కూడా డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు అందరూ. అసలు ఏం జరిగింది, ఎందుకు ఓడిపోయినాం, అసలు ఈ కదిరి నియోజకవర్గం ఓడిపోయేదానికి ఛాన్సే లేదనేది. మరి చాలామంది అనుకున్నట్టు ఈవీఎంల మాయనేదో తెలియదు కానీ, బట్ ఎంత ఏమైనా కూడా అందరూ మళ్ళా సమిష్టిగా పోరాడతారు. అందరూ సమిష్టిగా ఇదే యూనిటీని మీ అందరికి కూడా కోరుకుంటున్నా. The same unity ఇప్పుడు ఏ ఏ రకంగా చేశారు. మరి ఇన్ఛార్జ్గా మన మక్బూల్ గారు ఉన్నారు. యాక్టివ్గా పనిచేసి మీరు ఒక స్ఫూర్తి కావాలా. You should set an example for other constituencies. Me me activities చూసి, మీ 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 యొక్క నిర్భయంగా మీరు చేసే పోరాటం చూసి మీ మిగతా నియోజకవర్గాలందరూ కూడా ధైర్యం మీ దగ్గర నుంచి పొందాలా. ఆ యొక్క స్పార్క్ ఇక్కడ నుంచి కనపడుతుంది. That's it.